హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఉల్లిపాయ చిలకడ దుంప పులుసు ఎలా చేయాలో చెప్తున్నాను. చాలా ఈజీగా, హెల్తీగా. ఎందుకంటే చిలకడ దుంప మంచిది కదా కంటికి, అది కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ దీనికి ఎక్కువ పోపు కూడా అవసరం లేదు. జస్ట్ ఆవాలు, మెంతులు, మిరపకాయలు, ఆవాలు, మెంతులు, మిరపకాయలు, తర్వాత కరివేపాకు వేయడమే. అవి వేగిన తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు, టమాటా, బెండకాయ అన్నీ అందులో వేసేయడమే. వేసేసిన తర్వాత అవి రుచికి సరిపడా సాల్ట్ వేయడమే. అవి మగ్గిదాకా అలా కలుపుకున్న తర్వాత చింతపండు నానబెట్టుకోవాలి. చింతపండు నానబెట్టుకున్న తర్వాత ఆవాలు, మెంతులు, మిరపకాయ ఇంకేం అవసరం లేదు, ఆ పౌడరే వేయడమే. అవి మగ్గిన తర్వాత, అవి ఇలా మగ్గిన తర్వాత అది వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత చింతపండు రసం తీసుకున్నాం కదా, అది అందులో వేయడమే. అందులో వేసిన చింతపండు వేసిన తర్వాత మనం బెల్లం ఎక్కువే వేసుకోవాలి. ఇందులో శనగపిండి వేసుకోవాలి. శనగపిండి ఒక బౌల్లోకి తీసుకుని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకుని, నేను ఫస్ట్ చూపించానండి, నేనైతే ఉండలు లేకుండా కలిపిన తర్వాత, ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత బెల్లం మనం వేసుకునే దానికన్నా ఒక 2 స్పూన్స్ ఎక్కువే వేసుకోవాలి. అవన్నీ అందులో వేసిన తర్వాత అప్పుడు కొంచెం దగ్గర పడేదాకా ఉంచుకుంటే సరిపోతుంది. కన్సిస్టెన్సీ అయితే అలా వస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. Thank you friends, thank you for watching my video. Subscribe for more video.